హాయ్ besties, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఏంటి బెస్టీస్ అక్క వాయిస్ ఇలా మారిపోయింది అనుకుంటున్నారా? ఏం చెప్పనురా, ఫుల్ ఇక్కడ చాలా వేడిగా ఉంది మా అమ్మగారు ఊర్లో. చాలా అంటే చాలా వేడిగా ఉంది. ఐస్ వాటరు నెక్స్ట్ బాగా కూల్ ఉన్నవంతా తాగేయటం వల్ల, నెక్స్ట్ పిల్లలు పిల్లలు మా చెల్లెలు పిల్లలు అందరూ మా మేనకోడళ్ళు వీళ్ళందరితో అరిచి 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 పండగల్లో హడావిళ్ళు అరిచి అరిచి గొంతు పోయింది. తప్పదు, మీరు అడ్జస్ట్ అయిపోవాలి. నెక్స్ట్ పెద్ద విషయం ఏమిటంటే నా ఛానల్, మన ఛానల్ మొ మానిటైజేషన్ అయిపోయింది. అది దేవుడి దయ వల్ల, దేవుడి కన్నా ఎక్కువ చెప్పాలంటే మీరు నాకు నా మీద చూపించే అభిమానం వల్ల నాది సక్సెస్ఫుల్గా మానిటైజేషన్ అయిపోయింది. మీకు ఎట్లాగా రు మీ రుణం ఎలా తీర్చుకోవాలో కూడా నాకు తెలియటం లేదు. యాక్చువల్లీ ఇది ఈరోజు వచ్చి మాకు లాస్ట్ డే అనమాట. మా పండగలకి లాస్ట్ డే అందరం కలిసి దేవుడి దగ్గరికి వెళ్ళాము. ఎంతమంది జనం వచ్చారంటే అసలు నేను కలలో కూడా ఊహించుకోలేదు ఎంతమంది ఉంటారా మా ఊర్లోనని చెప్పి. మేము కోడి మేక తీసుకుని వెళ్ళాము. అమ్మవారికి ప్రసాదం పెట్టేసేసి అగండి కోడికి ధాన్యం తినిపిస్తున్నారు. చక్కగా తినేసింది అమ్మవారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మొత్తానికి ఆ కోడిని కోసేసాము. చాలామంది డ్యాన్స్ చేశారు. డ్యాన్స్ అంటే అమ్మవారు వచ్చిందనమాట. అందరూ వాళ్ళందరినీ చూసుకుంటూ అమ్మవారికి నేను మనస్ఫూర్తిగా అమ్మవారిని మొక్కుకుంటూ, తల్లి ఎలాగైనా సరే ఈ నీ దగ్గరికి వచ్చాము, ఎట్లాగైనా నా ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అవ్వాలని చెప్పి అమ్మవారికి మొక్కేశాను. అయినా స్పెషల్గా మొక్కవలసిన పని లేదు, మన మనకేం కావాలో దేవుడికి తెలుసు. సో అందరం కలిసి చాలా అంటే చాలా హ్యాపీగా చేసుకున్నాము. కానీ ఎంత తొందరగా అమ్మవారి పండుగలు అయిపోయామంటే నాకు అసలు నమ్మబుద్ధి కావటం లేదు. ఇంకా రెండు రోజులు ఉంటే బాగుండు అనిపించింది. అలా ఆ రెండు రోజులు అయిపోయిన తర్వాత ఇంకొక రెండు రోజులు ఉంటే బాగుండు అనిపిస్తుంది. సో మొత్తానికి సక్సెస్ఫుల్గా మా అమ్మవారి పండగ అయిపోయింది. అందరం కలిసి లాస్ట్ అందరం ఇంకా నీలం తల్లి దగ్గర అందరం కలిసి ఒకేసారిగా వెళ్ళాము పూజ చేసుకోవటానికి. అందరం పూజ చేసేసుకున్నాము. నాకైతే నిజంగా చెప్పాలంటే అవన్నీ చూస్తుంటే రియల్గా చెప్పాలంటే చాలా ఏడుపు వచ్చింది, నేను ఎంత మిస్ అవుతున్నానని చెప్పి. కానీ ఒకటైతే చెప్తాను, నా చిన్నప్పుడు జరిగే అమ్మవారి పండగకి ఇప్పుడు జరిగిన అమ్మవారి పండగకి చాలా తేడా ఉంది. యాక్చువల్లీ కల్చర్ మారిందని చెప్పలేను, లేకపోతే జనరేషన్ గ్యా వల్ల ఇట్లా తెలియదు, కానీ చాలా కొంచెం పాష్గా జరిగింది. మాకు అప్పుడు అలా ఉండేది కాదు. పొద్దున్న నుంచి రాత్రి వరకు అమ్మవారి దగ్గర ఓన్లీ అమ్మవారి సేవే ఉండేది. చాలా అంటే చాలా న్యాచురల్గా ఉండేది. ఇప్పుడు అవి ఇవి ప్రోగ్రామ్స్ అవి ఇవి పెట్టేసి కొంచెం ఎందుకు ఆర్టిఫిషియల్ లాగా అనిపించింది. నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను. మేబీ ఈ వీడియో చూసి మా ఊరు వాళ్ళు ఎవరైనా చూడు ఇట్లా చెప్పింది అనుకున్నా సరే నో ప్రాబ్లం. నా మనసుకి ఏదైనా చేసి చెప్తే నాకు వస్తే నేను అదే చెప్తాను. నెక్స్ట్ మా మరదలు, మా తమ్ముడు, మా అమ్మ, మా మా చిన్న తమ్ముడు, ఇంకా నేను, మా పిల్లలిద్దరు, మా హస్బెండ్ అందరం చివరి రోజు ఇంకా అమ్మవారిని ఊరేగించాలి కదండి, అందరం రెడీ అయిపోయాము. ఏం రెడీ అవ్వటం ఏమిటో తెలియదు కానీ రెడీ అయిన ఐదు నిమిషాలకే మొత్తం బట్టలన్నీ తడిచిపోయినంత వేడుంది. అందరం కూర్చొని అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళిపోయాం అనమాట. ఒక్కొక్క చుట్టాలు వస్తున్నారు, పలకరిస్తున్నారు, నేను పలకరిస్తున్నాను. మొత్తానికి నేను ఎవరికి గుర్తుపట్టినా పట్టకపోయినా అందరు నన్ను చాలా ఈజీగా గుర్తుపట్టారు. ఇంకా చాలామంది ఇక్కడ మా ఊళ్ళో నాకు సబ్స్క్రైబర్స్ ఉన్నారని తెలిసింది. చాలామంది నాకు వచ్చి అక్క మీరు వీడియోస్ చేస్తారు కదా అంటే అవునమ్మా అంటే చెప్పి నాతో చాలా నాకు చెప్ప నాకు చెప్పడానికి కూడా సిగ్గేస్తుంది. నాతో సెల్ఫీలు కూడా తీసుకున్నారు. అబ్బా నాకు అంత ఉందా అని అనుకున్నాను. మా ఊర్లో కొన్ని అమ్మవారి పండుగలు కొన్ని పద్ధతులు ఉన్నాయండి. ఆ పద్ధతులన్నీ నేను వివరంగా చెప్పలేను, ఎందుకంటే నాకు కూడా అంత ఏదో తెలిసిన వాడు ఏదైనా తప్పుగా కూడా చెప్పచ్చు. ఉయ్యాలు ఊగటం ఇవన్నీ ఉంటాయి, నిప్పుల్లో నడవటం. యాక్చువల్లీ చెప్పాలంటే నేను నిప్పుల్లో నడుద్దామని చెప్పి మొక్కుకున్నాను. కాకపోతే నిప్పు ఆ నైట్ ఎన్ని గంటలకి ట్వెల్వ్కో ఎప్పుడో వేస్తారు నిప్పులు నడవాలి అంటే నేను ట్వెల్వ్ వరకు వెయిట్ చేశాను. బట్ అది పోస్ట్ ఓ రోజుకి ఒక స్ట్రీట్ వాళ్ళు అనమాట, ఒక్కొక్క వీధి వాళ్ళు వచ్చేసి అమ్మవారికి ఏమంటారు ప్రసాదం చూపిస్తారండి. అట్లాగా ఒక్కొక్క స్ట్రీట్ వాళ్ళు వచ్చి పెడుతూ ఉన్నారు. నేను మొ ముందే మొక్కుకున్నాను అగ్నిలో నడుస్తానని చెప్పి. ఎక్కింది అప్పుడు నా చిన్నప్పుడు అనుకున్నాను, చిన్నప్పుడు భయపడ్డాను. బట్ ఏమైందంటే ఆ టైమింగ్ నాకు మిస్ అయింది. నేను వన్ వరకు కూడా మెలకువగానే ఉన్నాను. వన్ వరకు మెలకువ ఉన్నా ఇంకా ఏం స్టార్ట్ చేయలేదు. నువ్వు పడుకో మేము లేపుతాం స్టార్ట్ చేసినప్పుడు అన్నారు. పడుకోవడం పడుకోవడం మొత్తానికి పొద్దున్న సెవెన్కి లేచాను. చాలా ఫీల్ అయ్యాను, అయ్యో ఎందుకు ఒక టూ అవర్స్ వెయిట్ చేసినా బాగుండు అని అనుకున్నాను. అట్లా ఆ రకంగా నేను ఆ మొక్కుని నేను చెల్ల చెల్లించుకోలేకపోయాను. మళ్ళీ ఎప్పుడు అమ్మవారి పండగ తీసుకొస్తారో తెలియదు. అప్పుడైనా ఖచ్చితంగా చెల్లించుకోవాలి. అప్పటి వరకు నేను ఉండాలి, నేను అప్పుడు చెల్లించుకోవాలనుకుంటున్నాను. ఎంత అందంగా ఉన్నారంటే దేవుడు నిజంగా. ఆ దీపాల మధ్యలో ఆ ఫుడ్ అంతా పెడతాం కదా, సూప్ డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందని చెప్పారు అందరూ. సో వెళ్దామని చెప్పి పిల్లలు తీసుకొని వెళ్ళాం అనమాట. మా మేనకోడళ్ళకి వీళ్ళందరికీ, మా చెల్లెలి పిల్లలందరూ తీసుకొని వెళ్ళాం. బట్ వెళ్ళిన తర్వాత పిల్లలకి చూపించే అంత ప్రోగ్రామ్ కాదు అనిపించింది. టెన్ మినిట్స్ కూడా లేదు. బట్ ఇలాంటి ప్రోగ్రామ్స్ నేను ఎప్పుడు వెళ్ళలేదు, చూడలేదు. ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో రిటర్న్ అయిపోయాం ఇంటికి.
అందరూ లాస్ట్ డే అందరూ భోజనాలు. నా గొంతు నా గొంతు మీద భయపడిపోకండి. అరిచి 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 ఈ వేడి దీనికోసం చల్లటి నీళ్ళు తాగి తాగి గొంతు అంతా పాడైపోయింది. అందరూ స్టార్ట్ చేస్తారు. అంటే ప్రతి ఇంట్లో వాళ్ళు కూడా ఫంక్షన్ లాగా పెట్టుకున్నారు అన్నమాట. లాస్ట్ డే చికెన్లు మటన్లు మేకలు అన్ని తెగిపోతున్నాయి అక్కడ. చుట్టాలు వచ్చిన కార్లు ఇవన్నీ పార్కింగ్ కి ప్లేస్ లేక అక్కడ ఎక్కడో పార్క్ చేశారు. మా పెద్దమ్మ వాళ్ళది కూడా స్టార్ట్ అయిపోయింది. మా మా కస్తూరమ్మ స్టార్ట్ చేసింది. ఉషా వాళ్ళ ఇల్లు కూడా చాలా హడావిడిగా ఉంది. బాగున్నాం బాగున్నా. పాప సరిగ్గా కూర్చోయా.
ఆ, చేపలు, మటను, మళ్ళా చికెన్ దమ్ బిర్యానీ అన్ని చేస్తున్నాం.
ఏటి వంటలు?
మరి ఇవాళ అను పండగ కదా.
అని చేసుకోవడం.
ఏం చేప పేరు?
అదే బంగారు పాపాట,
గోల్డెన్ ఫిషా?
గోల్డెన్ పీసు, ఏం పీసు మనకి తెలియదు ఇంగ్లీష్.
అందరు గొంతులు పాడైపోయావండి. దగ్గర ఫోన్ దగ్గర పెట్టుకుని వినాలి తప్పదు. కా ఎంతవరకు వచ్చింది పని?
పని అమ్మా, చుట్టాలు ఉన్నారు, ఇంకా భోజనాలు ఉన్నాయి. పండగ అయితే అయింది కానీ చుట్టాలు తీసుకెళ్ళాలి.
ఆ మేకని ఎప్పుడు వస్తున్నారే బాబు?
ఒక్కొక్కరు స్నానాలు చేస్తున్నారు, ఒక్కొక్కరు రెడీ అవుతున్నారు.
ఆ ఆ
ఎవరు సందళ్ళు వాళ్ళు ఉన్నాయి. పిల్లలు తగలేదు, పెద్దవాళ్ళు ఏమో స్నానాలు చేస్తున్నారు. ఇంకా.
మార్నింగ్ టిఫిన్ కి ఉప్మా రెడీ. ఇప్పుడు అందరు కలిసి ఉప్మా తినేస్తారు. అంటే ఎవరింట్లో వాళ్ళ వంటలండి గురించి చెప్పాను కదండి. అది నాకన్నా చాలా చిన్న పిల్ల, కానీ చాలా బాధ్యతలు ఎత్తుకుంటది. మరి ఏంటి ఏంటి ఈరోజు స్పెషల్స్?
హాయ్ అందరికి. ఈరోజు స్పెషల్స్ అంటే ఏముంటాయి, మేకలు తీసుకున్నాం ఎప్పుడో. ఈరోజు లాస్ట్ పండగ రోజు. కోళ్ళు ఉన్నాయి, ఒక నాలుగు కోళ్ళు. చుట్టాలు అందరూ వచ్చారు, ఫ్యామిలీ మొత్తం ఒక అరవై డెబ్బై మంది. మటన్ కర్రీ, చికెన్ ఫ్రై, చేపల పులుసు, white rice, sambar, fried rice, veg curry ఒకటి, గ్రీన్ పీసు, పన్నీర్ అన్ని కలిపి ఒక వెజ్ కర్రీ చేస్తున్నాం. చిప్స్ కొద్దిగా చేసుకుంటున్నాం. పిల్లల కోసం లైట్గా పాయసం, అంతే
సరిపోతాయా? ఇంకేమైనా చేపిస్తావే?
అంతే. ఐటమ్స్ అన్ని ఇలాగ పెట్టేశాము. వంటలు వచ్చి ఇలాగా అన్ని పెట్టుకుంటున్నారు. వాళ్ళకి అవసరమైన దగ్గర పెట్టుకొని ఇలాగ పెట్టుకున్నారు, స్టవ్ పెట్టుకున్నారు. ఈ కట్టెల పొయ్యి మీదేమో ఇలాగ ఇందులో ఫ్రైడ్ రైస్ చేస్తారనమాట. కట్టెల పొయ్యి మీద అయితే టేస్టీగా ఉంటుందని.
దానికి వంట బాగా వచ్చండి, అందుకే అంత దీనిగా చెప్తుంది మీకు. సార్ అప్పుడే డ్యూటీ ఎక్కేశారా? బాలాజీ గారు ఏం చేస్తున్నారు?
అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాం.
నువ్వేం చేస్తున్నావే? బావా ఏం చేస్తున్నారు బావా?
పనికొచ్చాను పనికొచ్చాను అత్తవారు పనికొచ్చాను అత్తవారు పనికొచ్చాను.
ఆ మా పెద్దమ్మ మా కస్తూరమ్మ వాళ్ళ అల్లుళ్ళు అండి, మేనల్లుళ్ళు.
వచ్చాం వచ్చాం.
ఏ ఫంక్షన్ వచ్చినా ఏం వచ్చినా అందరూ వచ్చేస్తారు హెల్ప్ చేయటానికి.
ఓకే ఓకే.
ఇంకా మాదే లేట్ అయిందండి.
మొక్కలు మొక్కలు మొక్కలు
మొహ మొహం మీద పెట్టాను, ఎంత పెట్టినా నువ్వేమో అందంగా కనిపించట్లేదు, కోతి మొహంలా కనిపిస్తున్నావు. ఏడు చేయమంట?
తలుపులేం మేము.
ఒళ్ళ మరీ
మా అందానికి ఏముందిలే, మేము చాలా అందగత్తెలం కానీ మేము ఐశ్వర్యరాయ్ కూడా పనికిరాదులే.
ఐశ్వర్య అవునులే,
మరదలు కారు ఎక్కింది తీసుకెళ్ళము.
మరే
ఫుల్
ఫుల్ బాటిలా? దూరం నుంచి మేనకోడలు వచ్చింది, దానికి ఏదైనా ఫుల్ బాటిల్ ఇప్పిద్దామని లేదు కానీ నీకు ఫుల్ బాటిల్ కావాలా?
మీరు మాకు ఇవ్వాలి అవి పేదలు
అలా కాదు, రివర్స్, మీరే మాకు ఇవ్వాలి ఫుల్ బాటిల్.
సరే సరే
మా ఆయన అంత దూరం నుంచి వచ్చాడు, మా ఆయనకు చెంబుడు ఏంటి చెంబుడు కళ్ళేనేసావా?
సరేలే సరే సరేలే.
అంటే మాకు ఈరోజు మీ ఆయన మా మాతో పంపిస్తావా?
పంపించండి, మీ మిమ్మల్ని అమ్మ అసలు పంపించండి నేను.
పంపించాడు చూడు, అంత భయం అయితే మన ఎందుకు?
పాపం మా బ్రదర్ అండి, వాడు నిన్న రాత్రి నుంచి తిరుగుతూనే ఉన్నాడు చికెన్లు మటన్ కోసం. టూ ఓ క్లాక్కి వెళ్ళిపోయాడు మటన్లు కోయించడానికి. అని ఎన్ని గంటలకు వెళ్ళావని? రాత్రి రెండుకి వెళ్ళి వాడు ఇప్పుడే వచ్చాడు. పక్కింట్లో ఉంటారండి అందరూ, వాళ్ళు కూడా చాలా హడావిడిగా ఉన్నారు. చూసారా, మంచాల నిన్నటి నుంచి హడావిడిగా ఉన్నారు. మటన్ అవుతుంది అక్కడ. ఆ ఎక్కడికి వెళ్ళినా రక్తాలే కనిపిస్తున్నాయి. మీ టిఫిన్ కూడా ఉప్మాయేనా? ఓకే, హాయ్ చెప్పండి అందరికి. హాయ్. వాళ్ళు చుట్టాలు అందరు వచ్చారు. చక్కగా అరటి చెట్లు ఉంటాయండి.